రోబోలతో వంటలు చేయడం, ఇల్లు శుభ్రం చేయడం వరకు చూసాం. ఇక ఏఐ టెక్నాలజీ వచ్చాక ఆసుపత్రుల్లో ఆపరేషన్లు కూడా చేస్తున్నాయి. అయితే అంతకు మించి అన్నట్లు రోబోలతో ఇప్పుడు క్రీడా పోటీలు పెట్టడం ఆసక్తిని రేపుతోంది. రోబోలతో స్పోర్ట్సా, ఇది సాధ్యమేనా అని ఆశ్చర్యపోకండి. ఎందుకంటే ఆల్రెడీ చైనా చేసి చూపించింది. మనుషులే కాదు, రోబోలు అదరగొట్టేలా ఫుట్బాల్ ఆడగలవని నిరూపించారు చైనా పరిశోధకులు. ఇటీవల చైనా పురుషుల ఫుట్బాల్ జట్టు తన ఆట తీరుతో ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయారు. అయితే మనుషులను పోలిన ఈ రోబోలు మాత్రం గురి చూసి మరీ గోల్ కొడుతుండటం చూసి పరిశోధకులే ఆశ్చర్యపోతున్నారు. రోబోలకున్న అడ్వాన్స్డ్ విజువల్ సెన్సార్ల సాయంతో బంతిని గుర్తించడంతో పాటు మైదానంలో తమ చురుకైన కదలికలతో అందర్నీ ఆకట్టుకున్నాయి. కింద పడినా మళ్లీ మనుషుల్లా పైకి లేచాయి. ఏఐ టెక్నాలజీ సహాయంతో ముందుకు కదలడం, ఇలా ఒకటేమిటి అన్ని రకాల ఫుట్బాల్ నైపుణ్యాల్ని ప్రదర్శించాయి. ఆటల్లో గాయపడిన రోబోలను స్ట్రెచర్ల సాయంతో సిబ్బంది బయటకు తీసుకెళ్లడం ఆటకే హైలైట్. త్వరలో జరిగే ప్రపంచ హ్యూమనాయిడ్ రోబోట్ పోటీలకు ప్రివ్యూగా శనివారం చైనా రాజధాని బీజింగ్లో ఈ పోటీలు నిర్వహించారు. బూస్టర్ రోబోటిక్ సంస్థ రూపొందించిన నాలుగు హ్యూమనాయిడ్ రోబోట్ జట్లు ఈ పోటీల్లో కనువిందు చేశాయి. భవిష్యత్తులో మనుషులు, రోబోలు కలిసి ఆడే పరిస్థితులు వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లేదేమో.